మనిషి సుఖంగా ఉన్నవాడు ఎలా చెడిపోతాడో చెప్పాడు ఈ శ్లోకంలో మనం అందరం చాలా సుఖంగా ఉంటాం అంతా ఎందుకంటే తల్లిదండ్రి అని చూసుకుంటారు ఏం కావాలన్నా అమ్మాయి ఇస్తుంది నాన్నగారు ఇస్తారు మనకేం బాధ్యత ఏం లేదు ఏదో చదువుకుంటే చాలు అంతకంటే ఏం లేదు నువ్వు ఎంత సంపాదించలేదు అని అడిగేవాళ్ళు ఎవరు లేరుగా చదువుకోలేదు అంటే అడుగుతారు మరి అడుగుతారు సహజం అంచేతన బాల్యం చాలా హాయిగా గడిచిపోతుంది పెద్ద వయసుతో పోలిస్తే బాల్యం మంచిది కానీ నిజంగా బాల్యం అంతా హాయిగానే జీవితం అంతా గడిస్తే సమాజం రకరకాలుగా ఎందుకుంటుంది రోజు దినపత్రికలో వార్తలు చూసినా టీవీలో వార్తలు చూసినా కడుపులో దేవేస్తూ ఉంటుంది ఎందుకని మనుషులు సుఖంగా ఉన్నవాళ్లే హాయిగా ఉన్నవాళ్లే కోరికల కారణంగా ఆ కోరికలు తీరకపోవడం కారణంగా తీరకపోతే వచ్చే కోపం కారణంగా కోపం వల్ల వచ్చే ఆవేశం కారణంగా ఆవేశం వల్ల వీడు తీసుకునే చర్యల కారణంగా ఆ చర్యలకి జరిగే ప్రతి చర్యల కారణంగా వీటి వల్ల మొత్తం జరిగే నష్టం కారణంగా దెబ్బయిపోతున్నారు దాన్నే కృష్ణుడు మన ప్రవర్తనని జాగ్రత్తగా చూసుకోవడం కోసం హెచ్చరిక మాత్రంగా చెబుతున్నాడు అసలు ఏ విషయం గురించి ఎక్కువ ఆలోచిస్తామో దాని గురించే మనకి దాంతోనే మనకి సాంగత్యం ఏర్పడుతుంది ఒకళ్ళు మనకు స్నేహితులండి స్నేహితులండి ఐదేళ్లుగా మేము క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు ఆ క్లోజ్ అన్న అక్షరంలో సీ దీసేయండి లూజే అంటే క్లోజ్కి లూజ్కి తేడా ఏమిటంటే ఒక అక్షరం క్లోజ్ ఫ్రెండ్ లూజ్ ఫ్రెండ్ కావడం ఒక్క నిమిషం పని మనం ఏదైనా పిలిచిన పేరెంట్ అనేక వాడు రాలేదనుకో లూజే వాడు వచ్చేదైనా మనం గొప్ప బహుమతి ఇచ్చానుకో క్లోజే ఏముంది దీనికి అంటే దేని మీద ఆధారపడింది వాడు రావడం మీద ఏదో ఇవ్వడం మీద ఆధారపడింది నిజంగా వాడిని అభిమానించట్లేదు మనం ఏదో ఇస్తాడు కాబట్టి అభిమానిస్తాడు లేకపోతే క్లోజ్ లూజ్ ఎలా అయింది లూజ్ క్లోజ్ ఎలా అయింది అంటే దేని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటామో దాంతోనే అటాచ్మెంట్ ఉంటుంది మనకి అంటే సాంగత్యం ఏర్పడ్డాక సంఘాత్ సంఘాయితే కామహ ఎవరైందు మనకు సాంగత్యం ఏర్పడిందో ఎవరితోటి లేదు ఏ విషయాలతో స్నేహం అనుబంధం ఏర్పడిందో అక్కడే కోరికలు పడతాయి కామహ కామాత్ క్రోధోపజాయితీ ఆ కోరిక తీరనప్పుడు కలిగేదే క్రోధం కోరిక తీరితే కోపం ఎందుకు వస్తుందండి మీరు మీ వయసులో పిల్లలుగా ఉన్నప్పుడు కూడా ఏవేవో తల్లిదండ్రులను అడుగుతూ ఉంటారు అవి తీరిస్తే బాగానే ఉంటుంది తీర్చకపోతే ఎప్పుడు అడిగినా కాదంటావు డాడీ అంటారు కదమ్మా ఎప్పుడు అడిగినా కాదన్నారు ఎప్పుడు కొన్ని కాదన్నారు కానీ మనకి ఇది బాగా ఇష్టం అవడం వల్ల ఎప్పుడు అడిగినా కాదంటావు పెద్ద పెద్ద నేరారోపణ చేశాం మనం కోర్టులో ముద్దాయిని చేసాం తండ్రి కష్టపడి సంపాదించేవాడు వెంటనే ఆయన ఏమంటాడు అప్పుడు అది ఇచ్చానగా ఇప్పుడు ఇది ఇచ్చాను ఇప్పుడు ఇవ్వకపోతే అవన్నీ ఇవ్వనట్టే అయితే అంటే అంటే ఇది ఒకటి ఇవ్వకపోతే అవన్నీ ఇవ్వనట్టే పది వస్తువులు మనకు అడిగితే ఇచ్చినవాడు పదకొండోది ఇవ్వకపోతే పది ఇవ్వనట్టేనా మన మనస్తత్వం అలాగే ఉంటుంది కామా సంజాయితే క్రోధ ఆ కోపం వచ్చిన క్షణంలోనే ఫోన్ ఎద్దు తీరితే తీరింది లేకపోతే లేదు ఇలాంటి కోరికలు చేరన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అక్కడ గుద్దిలేస్తే గొడవలేదు దాన్నే పట్టుకుని కూర్చుంటే అది మూర్తి స్థితిలోకి ఆవేశం అనమాట సమూహం అంటే ఆవేశం సమోహితులు అయ్యారంటే ఆవేశంలో ఏం చేస్తున్నారో తెలియదు అది క్రోధావేశం కామావేశం లోభావేశం ఏదైనా కావచ్చు ఆవేశంలో మళ్ళీ పదహారు రకాలు ఆ ఆవేశంలోనే మనిషి మతి కోల్పోతాడు స్మృతి విభ్రమత అసలు ఏమిటి మగవాడ ఆడదా పెద్ద చిన్న చదువుకున్నవాడ సంస్కారవంతుడ ఇవన్నీ మర్చిపోతాడు ఆ స్మృతిని కోల్పోవడం వల్ల సంస్కారం కోల్పోవడం వల్ల బుద్ధి నశించారు అంటే ఏం చేస్తున్నాడో తెలియదు భేదాలు ఎటువంటి లోకంలో మనం పాటించే మర్యాదలు అన్నీ ఉంటాయే అటువంటి భేదాలు ఏవి మనకి తెలియదు ఒక భర్త ఒక ఒక స్త్రీ తన భర్తతో ఒకరా మాట్లాడుతుంది తన కొడుకుతో ఇంకోలా మాట్లాడుతాడు కదా వాళ్ళ నాన్నగారితో ఇంకోలా మాట్లాడుతుంది కదా అమ్మ ఒకే ఆవిడమ్మా వాళ్ళ నాన్నగారితో మాట్లాడే విధానం వేరు తన భర్తతో మాట్లాడే విధానం వేరు తన కొడుకుతో మాట్లాడే విధానం వేరు